హలో ఎవ్రీవన్, ఇవాల్టి recipe nimki namkeen, also known as diamond chips, in a healthy way with godhuma pindi. గోధుమ పిండిలో సాల్ట్ అండ్ షుగర్ టేస్ట్కి తగ్గట్టుగా తీసుకొని వేడి చేసిన నెయ్యి లేదా డాల్డాని పిండిలో కలుపుకోవాలి.
ఏమో తీస్తున్నప్పుడు
అలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చేతిలోకి పిండిని తీసుకుంటే ముద్దలాగా ఫామ్ అవ్వాలి.
మరి ఇది అయిపోయినాక చేస్తా.
సో that మనకి నమ్కీన్ చాలా క్రంచీగా వస్తుంది. ఇందులోనే ఓమా కూడా యాడ్ చేసుకోవాలి. Then కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత at least one to two hours పిండిని నాననివ్వాలి. Then normal chapati లాగా రోల్ చేసుకోవాలి.
పేపర్ ఏమో తీసుకురా.
అండ్ మరీ థిక్గా ఉండకూడదు, అలాగని థిన్గా ఉండకూడదు.
కొంచెం వాట్సాప్ పెడతాను కదా, ఎందుకంటే కొంచెం ఉంటుంది.
నార్మల్ చపాతీ లాగానే చేసుకొని మనం డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి.
ఏంటి?
Then కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని ఈ చిప్స్ని ఫ్రై చేసుకోవాలి.
హ్మ్.
గోల్డెన్ బ్రౌన్ లాగా ఫ్రై చేయకుండా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసేయాలి. సో that చల్లారిన తర్వాత మనకి మంచి డార్క్ బ్రౌన్ షేడ్ వస్తాయి. నా టీ టైంకి కానీ లేదా టైం పాస్కి కానీ the perfect healthy namkeen ready. Thank you so much for watching and please like, share and subscribe.